ధార్మిక కార్మిక క్షేత్రం రాజన్న సిరిసిల్ల జిల్లా వార్తల సమాహారం ఎస్ఎస్ న్యూస్ కి స్వాగతం. ఈ రోజు వార్తలు. భారత కార్మిక వర్గాన్ని బానిసత్వంలోకి నెట్టే విధంగా కేంద్ర బీజేపీ ప్రభుత్వం తీసుకొచ్చిన 4 లేబర్ కోడ్ల అమలు కోసం విడుదల చేసిన నోటిఫికేషన్ ఉపసంహరించుకోవాలని Centre of Indian Trade Union CITU జిల్లా అధ్యక్ష కార్యదర్శులు ఎగమంటి ఎల్లారెడ్డి, కోడం రమణలు కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ చౌరస్తా వద్ద కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన నోటిఫికేషన్ గెజిట్ ను ఉపసంహరించుకోవాలని సిఐటియు జిల్లా కమిటీ ఆధ్వర్యంలో నిరసన వ్యక్తం చేసి నోటిఫికేషన్ కాపీలను దగ్ధం చేయడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. దేశ స్వాతంత్రానికి పూర్వం నుండి కార్మికులు పోరాడి సాధించుకున్న 29 కార్మిక చట్టాలను రద్దు చేసి వాటి స్థానంలో పెట్టుబడిదారులు, కార్పొరేట్ యాజమాన్యాలకు ప్రయోజనం చేకూర్చడంలో భాగంగా 4 లేబర్ కోడ్లను నరేంద్ర మోదీ ప్రభుత్వం తీసుకొచ్చిందని, వాటి అమలు కోసం నోటిఫికేషన్ విడుదల చేసిందని, వెంటనే నోటిఫికేషన్ ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు. దేశంలో లక్షలాది మందికి ఉద్యోగ ఉపాధి కల్పించే ప్రభుత్వ రంగ సంస్థల్ని కారుచౌకగా తన మిత్రులైన అంబానీ, అదానీలకి నరేంద్ర మోదీ ప్రభుత్వం కట్టబెడుతోందని విమర్శించారు. ఇన్సూరెన్స్, టెలికాం, బ్యాంకు రంగంలో సైతం విస్తృత ప్రైవేట్ పెట్టుబడులకు అవకాశం ఇచ్చి ప్రభుత్వ రంగ సంస్థల్ని ప్రైవేట్ పరం చేస్తున్నారని విమర్శించారు. ప్రభుత్వ రంగ సంస్థల్ని ఒక వైపు ప్రైవేట్ పరం చేస్తూ కార్మికుల మేలు కోసమే లేబర్ కోడ్లను నమ్మబలుగుతున్నారని, ఇది ముమ్మాటికి కార్మికులను ఆధునిక బానిసలుగా తయారు చేసే విధానమని విమర్శించారు. కార్పొరేట్ ప్రయోజనాల కోసం కార్మికుల శ్రమ గంటల్ని పెంచుతూ యూనియన్లను ఏర్పాటు చేసుకునే హక్కును, సమ్మె చేసే హక్కును ప్రశ్నార్థకం చేస్తూ ఇలా అనేక అంశాలను యాజమాన్యాలకు అనుకూలంగా పొందుపరిచి కార్మికుల్ని ఆధునిక బానిసలుగా మార్చే విధంగా లేబర్ కోడ్లను తీసుకొచ్చాడని, ఈ సంస్థ కార్మికులకు నష్టం చేసే విధంగా లేబర్ కోడ్లు ఉన్నాయని వీటిని రద్దు చేయాలని డిమాండ్ చేశారు. యావత్ కార్మిక లోకం లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా భవిష్యత్ పోరాటాలకు సిద్ధం కావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా నాయకులు సూరం పద్మ, శ్రీరాముల రమేష్ చంద్ర, దాసరి రూప, గోవింద్ లక్ష్మణ్, ఉడత రవి, ఎలిగేటి శ్రీనివాస్, జిందం కమలాకర్, బెజగం సురేష్, కోలా శ్రీనివాస్, సబ్బని చంద్రకాంత్, వంగ కుమార్, సూరం వీరేశం, సందుపట్ల పోచమల్లు, బింగి సంపత్, మహేష్ యాదగిరి, పేరాల వినోద్ తదితరులు పాల్గొన్నారు.
పెట్టుబడిదారుల కార్పొరేట్ల ప్రయోజనం కోసం భారత కార్మిక వర్గాన్ని బానిసత్వంలోకి నెట్టే విధంగా కేంద్ర బీజేపీ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి 4 లేబర్ కోడ్ల నోటిఫికేషన్ గెజెట్ను వెంటనే వెనక్కి తీసుకోవాలనే డిమాండ్తో ఈరోజు సిఐటియు రాజన్న సిరిసిల్ల జిల్లా కమిటీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున జీవో కాపీల దగ్ధము నిరసన కార్యక్రమాల్ని చేపట్టడం జరిగింది. మరి భారతలో దేశంలోని కార్మిక వర్గము తమ హక్కుల కోసం అనేక సంవత్సరాల నుండి పోరాటాలు చేసి సాధించుకున్నటువంటి 29 కార్మిక చట్టాలను కేంద్ర బీజేపీ ప్రభుత్వము మరి కార్మిక సంఘాలు వ్యతిరేకిస్తున్నప్పటికీ ఏకపక్షంగా మరి వాటిని ఆమోదిస్తూ మొన్న నవంబర్ 21వ తేదీన నోటిఫికేషన్ గెజెట్ని విడుదల చేయడాన్ని తీవ్రంగా కార్మిక వర్గం పక్షాన సిఐటియుగా మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. మరి కార్మిక వర్గం ఈ దేశానికి మరి ఆదాయాన్ని సృష్టిస్తున్నటువంటి కార్మిక వర్గం పట్ల మరి హక్కులను హరించే విధంగా ఎవరిచ్చారు మీకు హక్కని మేము ప్రశ్నిస్తూ ఉన్నాము. మరి దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు మరి కార్మికులకు అన్ని విధాలుగా మేము మంచి చేస్తున్నామని చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరి ఈ 4 లేబర్ కోడ్లు కనుక అమలైతే ఒకప్పటిలాగా కార్మికులు బానిసత్వంలోకి నెట్టబడతారు. ప్రధానంగా ఈ 4 లేబర్ కోడ్లకు సంబంధించి ఒకటి కనీస వేతనాల చట్టం, మినిమం వేజెస్ యాక్ట్. మరి సుప్రీంకోర్టు 26,000 వేతన కనీస వేతనం ఉండాలని చెప్తున్నప్పటికీ ఈ లేబర్ కోడ్లు రోజుకు 178 రూపాయల కనీస వేతనం కంటే తక్కువ ఉంటేనే అక్కడ మేము అధికారులతో మాట్లాడే హక్కు ఉంటుందని చెప్పి ఇందులో పొందుపరిచారు. అదేవిధంగా పారిశ్రామిక సంబంధాల కోడు అంటే ఇండస్ట్రీ యాక్ట్ అనేది దీని ద్వారా పరిశ్రమల్లో పనిచేస్తున్నటువంటి కార్మికులకు పని భద్రత, ఉద్యోగ భద్రత, సామాజిక భద్రత అనేది కూడా మరి దూరం అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇంకొకటి మూడవది పరిశ్రమల ఇండస్ట్రియల్ యాక్ట్, పారిశ్రామిక సంబంధాల కోడు, పరిశ్రమల్లో పనిచేస్తున్నటువంటి కార్మికులకు పిఎఫ్, ఈఎస్ఐ, బోనసు, గ్రాట్యుటీ లాంటి చట్టాలని నిర్వీర్యం చేసే విధంగా ఈ కోడ్లో పొందుపరిచాడు. అదేవిధంగా మరి safety and health security code, ఈ 4వ కోడ్కు సంబంధించి కార్మికుల ఆరోగ్యము, రక్షణ సంబంధించినటువంటి వాటిని కూడా నిర్వీర్యం చేసే విధంగా ఈ 4 కోడ్లను తీసుకురావడం జరిగింది. వీటిని ఇప్పటికే గత 5-6 సంవత్సరాలుగా దేశంలోని అన్ని కార్మిక సంఘాల ఆధ్వర్యంలో వ్యతిరేకిస్తున్నప్పటికీ బీహార్ ఎన్నికల తర్వాత కేంద్రం నరేంద్ర మోడీ కావచ్చు, మోడీ గారు బీహార్ ఎన్నికల్లో కార్మికుల ఓట్లు దండుకొని బీహార్ ఓట్లు మరి సంపాదించుకొని అక్కడ అధికారంలోకి వచ్చినాక వెంటనే ఈ జీవోని తీసుకురావడం జరిగింది. మరి కార్మిక వర్గం పోరాడి ప్రాణత్యాగాలు చేసి సాధించుకున్న ఈ చట్టాలు సాధించుకోవడం జరిగింది. మరి ఈ కార్మిక నోటిఫికేషన్ రద్దు చేసేంత వరకు కూడా కార్మిక వర్గం పోరాటాలు నిర్వహించి మా హక్కులను కాపాడుకుంటామని చెప్పి తెలియజేస్తా ఉన్నాము. అదేవిధంగా రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వము పొద్దున్న లేస్తే మరి కేంద్ర బీజేపీ ప్రభుత్వానికి వ్యతిరేకిస్తూ మాట్లాడుతూ ఉంది. మరి ఈ లేబర్ కోడ్ల నోటిఫికేషన్ను మన రాష్ట్రంలో అమలు చేయకుండా వెంటనే రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో తీర్మానం చేసి జీవో జారీ చేయాలని, కార్మిక హక్కులను కాపాడాలని మేము తెలియజేస్తా ఉన్నాం. లేకుంటే కనుక ఏదైతే కేంద్ర బీజేపీ ప్రభుత్వం కార్మిక వ్యతిరేక విధానాలు అనుభవిస్తుందో రాష్ట్ర ప్రభుత్వం కూడా బీజేపీ విధానాలనే అనుసరిస్తుందని చెప్పి అనుకోవచ్చు. కార్మిక వర్గానికి కూడా మేము పిలిపిస్తా ఉన్నాము. మరి ఈ చట్టాలని అమలైతే కనుక మనకు నష్టం జరుగుతుంది, మళ్ళీ మనం బానిసత్వంలోకి నెట్టే విధంగా ఉంటాం. కాబట్టి పెట్టుబడిదారుల, కార్పొరేట్ల ప్రయోజనం కోసం మాత్రమే ఈ బీజేపీ ప్రభుత్వం ఈ లేబర్ కోడ్లను తీసుకొచ్చింది. కాబట్టి వాటిని రద్దు చేసేంత వరకు కూడా కార్మిక వర్గం అందరూ కూడా ఈ పోరాటాల్లో కలిసి వచ్చి మన హక్కుల్ని కాపాడుకునే విధంగా పోరాటాల్లో కలిసి రావాలని చెప్పి సిఐటియుగా మేము పిలుపునివ్వడం జరుగుతా ఉంది.
బ్రిటిష్ కాలం కన్నా ముందు సంపాదించుకున్నటువంటి కార్మిక చట్టాలను, 29 కార్మిక చట్టాలను బీజేపీ ప్రభుత్వము మొన్న 4 కోట్లుగా విభజించి జీవో విడుదల చేయడం అనేది జరిగింది. ఆ జీవోను వెంటనే వెనక్కి తీసుకోవాలని అన్ని కార్మిక సంఘాలు నిరసన కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. కావున వెంటనే బీజేపీ ప్రభుత్వము ఆ జీవోను వెనక్కి తీసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆ జీవోను రద్దు చేసే విధంగా రోడ్డు మీదకి వచ్చి పోరాటాలు చేయాలి బీజేపీకి వ్యతిరేకంగా. అట్లాగే అసెంబ్లీలో తీర్మానం చేసి కూడా కేంద్రానికి పంపాలని మేము డిమాండ్ చేస్తున్నాము. లేని పక్షంలో రాష్ట్ర ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని, కార్మిక సంఘాలన్నీ ఎండగట్టి రాబో కాలంలో వీళ్ళకు బుద్ధి చెప్పే విధంగా కార్మికులందరూ ఉంటారని హెచ్చరించడం జరుగుతుంది.
గంభీరావుపేట మండలం కేంద్రంలోని రైతు వేదికల ఇందిరా మహిళా శక్తి మహిళా స్వయం సహాయక సంఘాలకు market committee chairman Komirishetti Vijaya చీరల పంపిణీ చేశారు. గంభీరావుపేట మండల కేంద్రంతో పాటు వివిధ గ్రామాల్లో market committee chairman Komirishetti Vijaya ముఖ్య అతిథిగా పాల్గొని చీరల పంపిణీ చేశారు. వారు మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేస్తున్న పనుల్ని కొనియాడారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు అక్కపల్లి బాలయ్య, శేఖర్, ఏపీ అధికారి సీఏలు, మహిళా శక్తి సంఘాలు, మరియు మహిళలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
శ్రీ సరస్వతి విఓఏ గారు, వంజరి అరుణ గారు, వెన్న కవిత గారు, జాగృతి విఓఏ మీరమ్మ వివో మారవి లత గారు. ఒకసారి మీరు చీరలు తీసుకున్న వాళ్ళందరూ స్టేజ్ ముందు నిలబడాల్సిందిగా.
రోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఇందిరా మహిళా శక్తి చీరల పంపిణీ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన వేదిక పైనున్న పెద్దలు మరియు ముందున్న మహిళలు, వివిధ గ్రామాల నుండి వచ్చేసిన పెద్దలకు మరియు మా పత్రికా మిత్రులకు, మహిళలకు, మరియు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ, మన కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే చేస్తుందో మహిళల కోసం, మహిళలు ముందుండాలి, అన్ని రంగాల్లో మహిళలు ముందుండాలి, కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేయాలన్నది రేవంత్ రెడ్డి గారి ముఖ్య ఉద్దేశం. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు మనకు వడ్డీ లేని రుణాలు, అంటే మన మహిళలు ఏదైనా షాప్ కానీ ఏదైనా ఒక బిజినెస్, చిన్న బిజినెస్ పెట్టుకొని దాని ద్వారా డబ్బులు సంపాదించుకోవడం కోసం మన ప్రభుత్వము మన మహిళల కోసం ఇట్లాంటి పనులు చేస్తున్నది. అలాగే మనకు సన్నబియ్యం మరియు గ్యాస్ సిలిండరు, సన్న వడ్లకు 500 బోనస్ మరియు ఇందిరమ్మ ఇల్లు, ఫ్రీ బస్సు, గ్యాస్ స్టేషన్లు, ప్రతి ఒక్కటి మహిళల కోసం మన ప్రభుత్వం తల్లిదండ్రులను దృష్టిలో, మన తల్లిదండ్రులు మనల్ని ఎలాగైతే చేస్తారో పిల్లల్ని దృష్టిలో పెట్టుకొని ఆడపిల్లల్ని, అలా మన ప్రభుత్వం తల్లిదండ్రులాగా మనల్ని దృష్టిలో పెట్టుకొని ముందు ఆడవాళ్ళకి పెద్దపీట వేస్తుంది. అలాంటి ప్రభుత్వానికి మనము ఎల్లవేళలా మనం చేదోడు వాదోడుగా ఉండాలి. మన వంతు సహాయం వచ్చినప్పుడు మహిళా శక్తిగా ముందుండి ప్రభుత్వానికి ప్రతి ఒక్క మహిళ వాళ్ళ చేతనైనంత సహాయము ముందున్న రోజుల్లో అందించాలని మా మహిళలందరికీ నేను తెలుపుకుంటున్నాను. అలాగే మన ప్రభుత్వం ముందున్న రోజుల్లో ఒకవేళ ఎలక్షనే కావచ్చు, ఏ విషయంలో అయినా మన ప్రభుత్వానికి మహిళలందరూ వాళ్ళ వంతు సహాయం చేయాలని మా మహిళా మనులందరి తరఫున నేను కోరుకుంటున్నాను. అలాగే ప్రభుత్వానికి మరియు రేవంత్ రెడ్డి గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ సెలవు.
వేదిక పైన ఉన్న చైర్మన్ మేడం గారికి, మిగతా మన మెంబర్స్కి, తర్వాత పెద్దలకి అందరికీ నా యొక్క నమస్కారాలు. మళ్ళీ మన రాష్ట్రం మన రేవంత్ రెడ్డి అన్న గారు మన మహిళలందరికీ యూనిఫామ్ అందజేసినారు. మన రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క మహిళకి యూనిఫామ్ అనేది మన రాజన్న సిరిసిల్ల జిల్లాకి పంపించి, నేయడానికి పంపించి మన మహిళలందరికీ ఒక గుర్తింపు తీసుకొచ్చి యూనిఫామ్ ఉండాలి అని చెప్పేసి మన మహిళలకి ఒక యూనిఫామ్ అంటూ తీసుకొచ్చారు. అది మాకు చాలా సంతోషంగా ఉన్నది. దానికి 367 పోగులతో కలిసి మన మహిళా శక్తి అనే సింబల్ తోటి మన కొంగులో మన మహిళా శక్తి ఉన్నది. మన మహిళలకు అది ఎంతో చాలా సంతోషంగా ఉన్నది. అన్ని రాష్ట్రాల నుంచి వచ్చిన మన అధ్యక్షులందరూ పెట్రోల్ బంకులు, తర్వాత ఇందిరమ్మ ఇండ్లు, ఈ సన్నబియ్యం కార్యక్రమము, లోను బీమా, ప్రమాద బీమా, అన్ని సౌకర్యాలు కల్పించిన మన ప్రభుత్వానికి మన యొక్క ఎప్పుడు మన అక్క చెల్లెలందరం మన రేవంత్ రెడ్డి అన్న గారికి తోడుండి మన అన్నను ముందు తీసుకెళ్ళాలి ఖచ్చితంగా. అందరికీ
శ్రీ శ్రీ త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చిన్నజీయర్ స్వామి వారు స్థాపించిన వికాస తరంగిణి స్వచ్ఛంద సంస్థ ప్రజ్ఞా వికాస్ కోఆర్డినేటర్ పెద్ది రాజలక్ష్మి ఆధ్వర్యంలో సిరిసిల్ల రాళ్లబావి దగ్గర గల శ్రీకృష్ణ మందిరంలో డిసెంబర్ 1వ తేదీన గీతా జయంతి పురస్కరించుకుని ముందస్తుగా భగవద్గీతపై పోటీలు నిర్వహించారు. 5వ తరగతి నుండి 10వ తరగతి వరకు చదువుతున్న ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలల్లోని విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. భగవద్గీతలోని భక్తి యోగంలోని మొత్తం శ్లోకాలు ఉచ్చారణ దోషం లేకుండా చదవడం, భగవద్గీతపై ఉపన్యాసం, చిత్రలేఖనం పోటీలు నిర్వహించారు. ఈ పోటీలో అత్యుత్తమ ప్రతిభ కనబరిచిన విద్యార్థిని విద్యార్థులకు మెడల్స్, మెమంటోలు, బహుమతులు అందించారు. ఈ సందర్భంగా ప్రజ్ఞా వికాస్ కోఆర్డినేటర్ పెద్ది రాజ్యలక్ష్మి మాట్లాడారు. భగవద్గీత చదవడం వల్ల జ్ఞానం, సంస్కారం, నైతిక విలువలతో కూడిన జీవన విధానం అలవడుతోందని, కావున రోజువారీ జీవన విధానంలో భగవద్గీత పఠనం అలవర్చుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో సిరిసిల్ల జిల్లా వికాస తరంగిణి జిల్లా అధ్యక్షుడు పత్తిపాక శ్రీనివాస్, ఆరోగ్య వికాస్ కోఆర్డినేటర్ మాదిరెడ్డి అంజనాదేవి, యువ వికాస్ కోఆర్డినేటర్ పెద్ది శ్రీనివాస్, కార్యవర్గ సభ్యులు భూత సంతోష్, మహర్షి స్కూల్ ప్రిన్సిపల్ శ్వేత, కరెస్పాండెంట్ శ్రీనివాస్, ఉపాధ్యాయులు శ్రీమతి సంగీత మరియు విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
భక్తియోగః. అర్జున ఉవాచ ఏవం సతతయుక్తాయే భక్తాస్త్వాం పర్యుపాసతే ఏ చాప్యక్షరమవ్యక్తం తేషాం కే యోగవిత్తమాః. శ్రీభగవానువాచ మయ్యావేశ్య మనో ఏ మాం నిత్యయుక్తా ఉపాసతే శ్రవరయోపేతాః తే మే యుక్తతమా మతా. ఏ త్వక్షరమనిర్దేశ్యం అవ్యక్తం పర్యుపాసతే సర్వత్ర గమచింత్యం చ కూటస్థమచలం ధ్రువం. సన్నియమ్యేంద్రియగ్రామం సర్వత్ర సమబుద్ధయः ते ప్రాప్నువంతి మామేవ సర్వభూతహితే రతాః. క్లేశోధికతరస్తేషాం అవ్యక్తాసక్తచేతసాం అవ్యక్తా హి గతిర్దుఃఖం దేహవద్భిరవాప్యతే. ये తు సర్వాణి కర్మాణి మయి సన్యస్య మత్పరాః.
Swaeroes founder doctor RS Praveen Kumar 58వ జన్మదినం సందర్భంగా ప్రగతి జ్ఞాన్ దివా స్వేరోస్ నెట్వర్క్ రాజన్న సిరిసిల్ల జిల్లా కమిటీ ఆధ్వర్యంలో రన్ ఫర్ నాలెడ్జ్ థీమ్ తో 2K run నిర్వహించడం జరిగింది. రాష్ట్ర జాయింట్ సెక్రటరీ మారుపాక రాజు చేతుల మీదుగా విజేతలకు బహుమతులు మరియు పాల్గొన్న ప్రతి ఒక్కరికి పార్టిసిపేషన్ సర్టిఫికెట్ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర జాయింట్ సెక్రటరీ మారుపాక రాజు హాజరై మాట్లాడారు. డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ చాలా ఆదర్శనీయుడని, లక్షల మంది విద్యార్థులు ఉన్నత స్థాయిలో నిలిపిన గొప్ప వ్యక్తి అని, చాలా మంది బీద కడుపేద విద్యార్థుల్ని అందలం ఎక్కించి ఎవరెస్ట్ శిఖరాన్ని సైతం చిన్నదే అని బాలబాలికల్ని ఎక్కించి నిరూపించిన జ్ఞానయోధుడని కొనియాడారు. ఆయన జన్మదినం ఎంత ఘనంగా జరుపుకోవడం సంతోషంగా ఉందన్నారు. స్వేరోస్ జిల్లా అధ్యక్షుడు భట్టు శ్రీకాంత్ మాట్లాడారు. అక్షరం, ఆరోగ్యం, ఆర్థికం అనే నినాదాలతో నడుస్తున్న ఈ స్వేరో నెట్వర్క్ జిల్లాలు, రాష్ట్రాలు దాటి దేశవ్యాప్తంగా జ్ఞాన సమాజంలో ముందుకెళ్లాలని, దాన్ని నడిపించే దిశలో డాక్టర్ ఆర్ఎస్పీ ముందు వరుసలో ఎల్లవెల్లలా ఉంటారని తెలిపారు. తదనంతరం కేక్ కట్ చేసి సిరిసిల్లాలోని ప్రభుత్వ హాస్పిటల్లోని రోగులందరికీ పండ్ల పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శి ఆకుల మహేష్ గౌడ్, వైస్ ప్రెసిడెంట్ శనిగారం అనిల్, సాయి చందు, భట్టు ప్రశాంత్, ప్రభాకర్, ప్రశాంత్, హరీష్ మరియు నరేష్, జిల్లా కమిటీ బృందం పాల్గొనడం జరిగింది.
అక్షరం, ఆరోగ్యం, ఆర్థికం మరియు ఆత్మగౌరవం అవసరాన్ని వివరిస్తాను. స్వేరో 10 ఆజ్ఞలను నిజాయితీగా పాటిస్తాను. మహనీయుల త్యాగాలను స్మరించుకుంటూ వారి ఆశయ సాధనకై కృషి చేస్తాను. స్వేరో సిద్ధాంతాలను శక్తివంచన లేకుండా ప్రచారం చేస్తూ నిర్మాణాత్మకంగా నూతన సమాజ నిర్మాణానికి కృషి చేస్తాను. నా సమయం, జ్ఞానం, ధనం, సాంకేతిక పరిజ్ఞానాలను నా శక్తి మేరకు సమాజం కోసం వెచ్చిస్తాను. అమ్ముడు పోను మరియు ద్రోహం చేయను అని నేటి ప్రతిజ్ఞా దివస్ సందర్భంగా ప్రమాణం చేస్తున్నాను. జై స్వేరోస్, జై స్వేరోస్, జై స్వేరోస్.
ప్రతి పౌరుడు ప్రశ్నించే గొంతు కావాలని, సమాజంలో ఉన్న అవినీతిని, అక్రమాలను పారద్రోలాలని, ప్రతి మనిషికి సహాయపడే విధంగా అందరూ నడుచుకోవాలని జాతీయ మానవ హక్కుల కమిటీ రాష్ట్ర అధ్యక్షులు మొగుల భద్రయ్య పిలుపునిచ్చారు. జాతీయ మానవ హక్కుల కమిటీ సర్వసభ్య సమావేశం ఈరోజు సిరిసిల్ల ఆర్యవైశ్య సంఘ భవనంలో జాతీయ మానవ హక్కుల కమిటీ స్టేట్ మీడియా కమిటీ సభ్యులు వడ్డిక అనిల్ రెడ్డి అధ్యక్షతన జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ మొగుల భద్రయ్య హాజరయ్యారు. జిల్లా కమిటీకి అధ్యక్షులు బియంకార్ శ్రీనివాస్, ప్రధాన కార్యదర్శి ఎల్లె బాలకిషన్, ఉపాధ్యక్షులు కొంపల్లి శివకుమార్, ఉపాధ్యక్షులు మిర్యాల దేవయ్య, జాయింట్ సెక్రటరీ గంగుల కనకరాజు, అధికార ప్రతినిధి గద్దెల గణేష్, సిరిసిల్ల పట్టణ కమిటీ అధ్యక్షులు చిప్పా దేవదాస్, ప్రధాన కార్యదర్శి నల్లా మురళి, ఉపాధ్యక్షులు వేముల పోషెట్టి, అల్వాల రామస్వామి, సహాయక కార్యదర్శి సిద్దిరాల సారయ్య, అధికార ప్రతినిధి మడికొండ శ్రీనివాసులను ప్రకటించారు. ఈ సందర్భంగా భద్రయ్య మాట్లాడారు. సమాజంలో అనేక అన్యాయాలు, అక్రమాలు జరుగుతున్నాయని, వాటన్నింటినీ వెలికి తీయాల్సిన బాధ్యత మనందరిపై ఉందని అన్నారు. మానవ హక్కులు కాపాడడానికి అనేక సంస్థలు ఉన్నప్పటికీ వారంతా వారి స్వార్థ ప్రయోజనాలకు మాత్రమే పనిచేస్తున్నారని, మనం మాత్రం ప్రజల సంక్షేమం కోసమే పనిచేయాలని పిలుపునిచ్చారు.
పెరుగుతూనే ఉన్నాయి కానీ ఎక్కడ తగ్గడం లేదు. మరి ఎందుకు అంటే ఈ సంస్థలు స్థాపించిన వాళ్ళు, ఈ సంఘాలు స్థాపించిన వాళ్ళు, ఈ పార్టీలు స్థాపించిన వాళ్ళు కేవలం వాళ్ళ వ్యక్తిగత స్వార్థం కోసం, స్వార్థ ప్రయోజనాల కోసం ఈ సంఘాలను స్థాపించి రాజకీయ నాయకుల దగ్గరనో అధికార పార్టీల దగ్గరనో తాకట్టు పెట్టి మా వెనుక ఇన్ని కమిటీలు ఉన్నాయి, మా వెనుక ఇన్ని సంఘాలు ఉన్నాయని చెప్పి వాళ్ళు కేవలం లబ్ధి పొందడానికి మాత్రమే ఈ సంఘాలు పెట్టింది తప్ప ప్రజలను చైతన్యవంతం చేయాలి, ప్రజలను వ్యక్తులను శక్తులుగా తయారు చేయాలనే కాన్సెప్ట్ లేకుండా సంఘాలు నడపడం వల్లనే మనం రోజు రోజుకు సమస్యలు పెరుగుతున్నాయి తప్ప తగ్గడం లేదు. ఆ పెద్ద మనిషి పాపం లీగల్ నేను కోర్టులో గెలిచినా అని చెప్పిండు ఇక్కడ మనందరి ముందు. కానీ ఇక్కడ వచ్చేసరికి అధికారులు కూడా ఎవరు సపోర్ట్ చేయడం లేదు, నాకు పోలీస్ డిపార్ట్మెంట్ సపోర్ట్ చేయడం లేదు, నా మీదే రౌడీ షీట్ తీస్తామని చెప్పి అంటున్నారని మన ముందు ఎంత చూడండి. ఒక కోర్టు గౌరవ న్యాయస్థానాలు ఇచ్చినటువంటి జడ్జిమెంట్ తీర్పులను కూడా అధికారులు ఇంప్లిమెంట్ చేస్తలేరండి. ఇంతకంటే దారుణమైన పరిస్థితి, పేదలు ఎదుర్కొనే పరిస్థితులు ఇంకా చాలా ఉన్నాయని ఈ సభాముఖంగా మనం అందరం చర్చించుకోవాల్సిన అవసరం ఉన్నది. మరి ముందుగా నేను జాతీయ మానవ హక్కుల కమిటీ గురించి తెలియజేయాల్సిన అవసరం ఉన్నది. మన జాతీయ మానవ హక్కుల కమిటీ భారత ప్రభుత్వం ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో నీతి ఆయోగ్ తోటి టైఅప్ CSR 80 12 అనే అనుమతులు సుప్రీంకోర్టు వారు అనుమతులు పొంది ఇవాళ 14 రాష్ట్ర కమిటీతో పాటు ఆల్మోస్ట్ తెలంగాణలోతో పాటు ఆంధ్రప్రదేశ్లో కూడా అన్ని కమిటీలు పూర్తి చేసుకొని మన రాష్ట్రంలో కూడా 33 జిల్లా కమిటీలను పూర్తి చేసుకున్నాం. అంతేకాకుండా ఆల్మోస్ట్ అన్ని మండల కమిటీలు ఏర్పాటు చేసుకున్నాం. అక్కడక్కడ కొంత మార్పు చేర్పులు చేసుకుంటూ ఇవాళ సిరిసిల్ల జిల్లా కేంద్రానికి రావడం జరిగింది. మరి అందులో భాగంగా మరి జాతీయ మానవ హక్కుల కమిటీ చాలామంది పెద్దలు, మేధావులు వీళ్ళందరూ కూడా సామాజిక ఉద్యమకారులే. అందరూ చూస్తే వాళ్ళ వయసులో నేను కొడుకు లాంటి కొడుకు వయసు కాదు నేను అంతా. కాబట్టి ఒక విషయం మీ అందరూ చూస్తున్నా, జాతీయ కమిషన్లు ఉన్నాయి, రాష్ట్ర కమిషన్లు ఉన్నాయి. మరి జాతీయ మానవ హక్కుల కమిషన్ ఉంది, రాష్ట్ర మానవ హక్కుల కమిషన్ ఉంది. మానవ హక్కుల కమిషనే కాదు, లోకాయుక్త ఉంటుంది, ఆర్టీఐ కమిషన్ ఉంటుంది, బీసీ కమిషన్ ఉన్నది, ఎస్టీ కమిషన్ ఉన్నది, ఉమెన్ కమిషన్స్, అనేక కమిషన్లు అన్నీ ఉన్నాయి. మరి ఇవన్నీ ఉండంగా, కోర్టులు ఉండంగా కూడా మరి మీ కమిటీ ఏం పనిచేస్తారనే అనుమానం కూడా చాలామందికి వచ్చి ఉంటుంది. మరి మన జాతీయ మానవ హక్కుల కమిటీ అనేది ఫస్ట్ కమిషన్ గురించి నేను చెప్పాలి. ఏ కమిషన్ అయినా మానవ హక్కుల కమిషనే కావచ్చు, ఆర్టీఐ కమిషనే కావచ్చు, బీసీ కమిషన్ కావచ్చు, ఎస్టీ కమిషన్ కావచ్చు, ఎస్సీ కమిషన్ కావచ్చు, బాలల కమిషన్ కావచ్చు, వాళ్ళ ఏ కమిషన్ అయినా కూడా ఆ కమిషన్లో నియమించే కమిషనర్లు అందరూ కూడా నామినేటెడ్ పోస్టు ద్వారా వచ్చే వాళ్ళే. అంటే ఒక ప్రభుత్వానికి, ఒక పాలక పార్టీలకు ఎవరైతే ఒబీడియంట్గా ఉంటారో వాళ్ళకి ఆ పోస్టులు వస్తాయి. ఏమంటారు సార్? ఎవరైతే ఒబీడియంట్గా ఆ పార్టీకి విధేయుగా, అధికార పార్టీలకు విధేయుగా ఉన్న వారికి మాత్రమే ఈ యొక్క కార్పొరేషన్ కమిషన్లకు ఆ పదవులు దక్కించుకుంటారు. మరి వాళ్ళు ఇవాళ మానవ హక్కుల కమిషన్లో ఫిర్యాదు చేస్తాం మనం అంతా. ఎవరి మీద ఫిర్యాదు చేస్తాం? పోలీసుల మీద మనం ఫిర్యాదు చేస్తాం. మాకు న్యాయం జరగడం లేదు, పలానా కాడ చేస్తే ఇట్లా చేస్తాడు, సిఐ ఇట్లా చేస్తాడు, డిఎస్పీ ఇట్లా చేస్తాడని చెప్తాం. అదే లోకాయుక్త లాంటి సంస్థలు మనం ఏమైనా ఫిర్యాదు చేస్తాం? రెవెన్యూ డిపార్ట్మెంట్, కలెక్టర్లు, ఆర్డీఓలు ఇలా ఇలా మాకు అన్యాయం చేసిండ్రు, మాకు న్యాయం జరుగుతుందని మనం ఫిర్యాదు చేస్తాం. మరి వాళ్ళందరూ సమస్యలు పరిష్కరించారు ఇప్పటి వరకు? ఆ పెద్ద మనిషి అన్ని కమిషన్ తిరిగి ఉంటాడు బహుశా.
సిరిసిల్ల గీతా ప్రచార సేవ సమితి కోడం నారాయణ అధ్యక్షతన ప్రధాన కార్యదర్శి డాక్టర్ జనపాల శంకరయ్య కార్యనిర్వహణలో శ్రీ విశ్వనాథ ఆలయంలో గీతా జ్ఞాన యజ్ఞ కరపత్రం ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు కోడం నారాయణ మాట్లాడారు. భగవద్గీత ప్రతి మనిషిని సక్రమంగా తీర్చిదిద్దే గొప్ప గ్రంథమని, అందుకే ప్రతి ఒక్కరు కూడా పారాయణం చేయాలని కోరారు. అలాగే డాక్టర్ జనపాల శంకరయ్య మాట్లాడారు. గీత చదివితే తలరాత మారుతుందన్నారు. ఎందుకంటే భగవద్గీతలో మనిషికి, శరీరానికి, ఆత్మకు గల సంబంధాన్ని, శరీర మార్పులకు కారణమైన ఆహార విహారదులకు తాత్విక పరమైన, విజ్ఞానపరమైన ప్రతి అంశం ఎందులో దాగి ఉన్నాయి. చదివి అర్థం చేసుకుని జీవితాన్ని చరితార్థం చేసుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో గజ్జలి రామచంద్రం, ఏనుగుల ఎల్లయ్య, చిన్మయ మిషన్ ప్రధాన కార్యదర్శి నల్ల శ్రీనివాస్, ప్రచార కార్యదర్శి మెరుగు మల్లేశం, గోషికొండ దామోదరం పంతులు, దాసరి రాజేష్, జయమ్మ, గడ్డం కౌసల్య, శారదలు పాల్గొన్నారు.
ఉపన్యాసాన్ని విని తరించగలని కోరుతున్నాను. భగవద్గీత పరమ పవిత్రమైన గ్రంథము. అర్జున్ నిమిత్తం చేసుకుని భగవద్గీత అనేటువంటి చెప్పడం జరిగింది. ఆనాడు అర్జున్ సమస్యను పరిష్కరించింది, నేడు మన సమస్యను పరిష్కరిస్తుంది, ముందు తరాల వారి సమస్యను కూడా పరిష్కరిస్తుంది. భగవద్గీతలో కర్మ, భక్తి, యోగాలను గురించి తెలియజేయడం పారాయణ గ్రంథం, అందరూ ఆచరించదగిన గ్రంథము కాబట్టి అందరూ పారాయణ చేయాలి. నిత్యొక్క అధ్యాయమైన అరాధ్యాయము ఆఖరికి రెండు శ్లోకాలు చదివి అందులో నుంచి మనం చేసుకుని నిత్య జీవితంలో ఆచరించడానికి ప్రయత్నం చేయాలి. ఇప్పుడు ఈ వారంలో కూడా కర్మయోగం పైన ప్రవచనం ఉంది. అంటే ప్రతివాడు కర్మ చేయవలసి, కర్మ చేయకుండా ఎవరు కూడా ఉండలేరు. నిష్కామకంగా ఫలాపేక్ష రహితంగా ఉన్నప్పుడే యోగంగా మారు. కర్మలో దోషము లేదు, నీ భావనలో దోషము ఉండకూడదు. కర్మణ్యే వాధికారస్తే మా ఫలేషు కర్మ చేయుటయందే నీకు అధికారం కల కర్మ యొక్క ఫలితాన్ని ఆశించకుంటే యోగముగా మారుతున్నటువంటి విషయం గురించి కర్మయోగంలో తెలియజేయడం జరిగింది. ఈ వారం రోజులు స్వామీజీ వారు విస్తారంగా దీని యొక్క వివరణ ఇస్తారు. కాబట్టి భక్తులు అధిక సంఖ్యలో వచ్చి విని తరించగలని కోరుతున్నాను.
గీతా ప్రచార సేవా సమితి ఆధ్వర్యంలో శ్రీ సద్గురు మలయాళ గీతాశ్రమంలో 25వ తేదీ నుండి తేదీ 1/12/25 వరకు ఉదయం వేదాంత నిధి, సాయంత్రం కర్మయోగం గురించి భగవద్గీత ప్రవచనాలు ఉంటాయి. బ్రహ్మచారి శ్రీ అక్షయ్ చైతన్య గారు ప్రవచనాలు చేస్తారు. కాబట్టి అందరూ కూడా సిరిసిల్ల పట్టణవాసులు, పరిసర గ్రామ ప్రజలు అందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని మేము కోరుకుంటున్నాం. ఒకటే గుర్తుపెట్టుకోండి, భగవద్గీత అంటే మన తలరాతను మార్చేటువంటి సక్రమమైన పద్ధతిలో మనల్ని మెలిగేయడానికి ఉపయోగపడేటువంటి అత్యుత్తమమైనటువంటి మహాగ్రంథము. ప్రతి గ్రంథానికి చూస్తున్నాం మనం, ఎక్కడ కూడా గ్రంథానికి పుట్టిన రోజు ఉండదు, కానీ భగవద్గీతకు మాత్రం పుట్టినరోజు ఉంటుంది. కాబట్టి అదొక్కటి గుర్తుపెట్టుకోండి. అంతేకాదు, ఆనాడు స్వాతంత్ర సమరంలో కూడా భగవద్గీత పట్టుకొని ఒక చేతిలో, ఒక చేత కర్ర పట్టుకొని స్వాతంత్ర సమరంలో పాల్గొన్న గాంధీజీ మహాత్ముని చూడండి. ప్రతి సమస్యకు కూడా ఆ స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొనేటప్పుడు ఆ భగవద్గీత చదువుకునేది అత్యుత్తమమైనటువంటి మెలికలు తిరిగినటువంటి చక్కని ఉపాయాలతో ఆ సమరాన్ని సాగించారు, స్వాతంత్ర్యాన్ని సాధించారు. అంటే స్వాతంత్ర సాధనే కాదు, ఆ తత్వజ్ఞాన సాధనలో కూడా ఇది ప్రముఖమైనటువంటి పాత్ర వహిస్తుంది. మనిషి శరీరం ఉంది, శరీరంలో ఉన్నటువంటి ప్రాణం ఉంది, ఆ ప్రాణము ఆత్మ అంటాము. మరి అది నేను నేను అంటుంటాము, శరీరము నేనా ఆత్మనేనా అనేటువంటి అంశాల్ని కూడా కూలంకషంగా వివరించేదే భగవద్గీత. అంతేకాకుండా ప్రతి అంశంలో కూడా ఆహార విహారాదుల్లో కూడా విజ్ఞానపరమైనటువంటి ప్రతి అంశాన్ని కూడా వివరించి చెప్పినటువంటి భగవద్గీత. తప్పనిసరిగా అందరూ కూడా గీతాశ్రమానికి విచ్చేసి ప్రవచనాలు విని మీ యొక్క తలరాతను మార్చుకోవాలని మేము పదే పదే కోరుతున్నాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే ఎస్ఎస్ న్యూస్ లో కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.